హాయ్, చలో మాతో పాటు వచ్చేయండి మహారాష్ట్రలోని ఒక గ్రామానికి. ఇక్కడ తలుపులు లేని ఇల్లులు, గర్భగుడి లేని గుడి చూపిస్తాను రండి. ముందు ఈ కథ వినండి. ఒకరోజు ఒక రైతు పొలంలో పనిచేస్తుండగా ఓ నల్ల రాయిని చూశాడు. ఎంత బయటికి తీసినా అది బయటికి రాలేదు. సో అది అక్కడే వదిలేసి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రికి తన కలలో శనిదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. నేను శనీశ్వరుడిని, ఆ నల్ల రాయి నా స్వరూపం. నన్ను పూజించండి, కానీ గుడి, గోపురం, పైకప్పు కట్టాల్సిన అవసరం లేదు. నన్ను నేరుగా ఆకాశం కిందికని పూజించండి. నేను అందరినీ రక్షిస్తాను, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాను అని చెప్తాడు. ఆ రైతు ఈ విషయాన్ని ఊరి ప్రజలందరికీ చెప్పి శనీశ్వరుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. అందుకే ఈ గ్రామానికి shani shingnapur అని అంటారు. ఇది షిరిడికి దగ్గరలోనే ఉంటుంది. షిరిడి సాయినాథ్ టెంపుల్ కి దర్శనం కోసం వచ్చిన వాళ్ళందరూ shani shingnapur కూడా వెళ్ళి శనీశ్వరుడి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ శనివారం ఇంకా శనివారం అమావాస్యలు వచ్చినప్పుడు బాగా రష్ ఉంటుంది. శని త్రయోదశి రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ మేము నల్ల నువ్వులు, నూనె తీసుకొని శనీశ్వరుడికి అర్పించామండి. ఇక్కడ నువ్వుల నూనెతోనే శనీశ్వరుడికి అభిషేకం కూడా చేస్తారు. ఇది శనీశ్వరుడి స్థలం అండి. ఏ గర్భగుడి లేదు, గోపురం లేదు, పైకప్పు లేదు. శనిదేవునికి నలుపు అంటే చాలా ఇష్టం అంట అండి. శనిదేవుడి ఎదురుగానే ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడి ప్రసాదం కూడా బర్ఫీ ఉంటుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా వాడైతే ఒకటి తినేసి ఇంకా కావాలి ఇంకా కావాలని అక్కడే ఉండిపోయాడు. అందరం బర్ఫీ తిన్నాక సరౌండింగ్స్ చూద్దామని వచ్చామండి. ఆ వ్యూస్ చాలా బాగుంది. చెట్లు, పచ్చదనం, ఇంకా ప్రశాంతంగా అనిపించింది. దీనికి దగ్గరలోనే మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకోటి చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నవగ్రహాల్లో మధ్యలో సూర్యుడు ఉంటారు. సూర్యుడిని చాలా ఎత్తులో గోపురం కట్టారు. మీరు ఇక్కడ చూడొచ్చు, చుట్టూ రాహు, కేతు, గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, కుజుడు ఉన్నారండి. అసలు నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది.
ఇంకా మేము ప్రదక్షిణాలు చేసాము. నేను ఒకటి అడుగుతానండి, మనము నవగ్రహాలు ప్రదక్షిణాలు చేశాక కాళ్ళు కడుక్కోవాలి అని అంటారు కదా, కానీ మనము ఆంజనేయ స్వామిని దర్శించుకొని నవగ్రహాలు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదని కూడా అంటారు. ఈ విషయం మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇంకోటి చెప్పాలండి, ఈ గ్రామానికి ఉన్న అద్భుతం ఏంటంటే ఏ ఇళ్ళకి తలుపులు లేవు, ఇంకా షాప్స్కి కూడా తలుపులు లేవు. కానీ ఇప్పట్లో కొంచెం గ్లాస్ డోర్స్ లాంటివి వేసారండి మేము వెళ్ళేసరికి. కానీ ప్రజల నమ్మకం ఏంటంటే ఎవరైతే చోరీకి పాల్పడతారో శనిదేవుడి శిక్షిస్తాడని నమ్మకం. Thank you. మరిన్ని వీడియోతో మీ ముందుంటాం.